Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మాధురి.
మహబూబ్ నగర్ డిసిసి కార్యాలయంలో మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ ఎనభై ఒకటవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మాజీ కౌన్సిలర్స్, కాంగ్రెస్ నాయకులతో కలిసి రాజీవ్ గాంధీ చిత్రపటానికి రాష్ట్ర minority finance corporation chairman Obaidullah కొత్వాల్తో కలిసి ex municipal chairman Anand Kumar Goud, Congress నాయకులు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజీవ్ గాంధీని ఆదర్శంగా తీసుకుంటూ యువత రాజకీయాల్లోకి రావాలని, అదేవిధంగా వారు వేసినటువంటి ఆనాటి పునాదుల్లో నేడు దేశ పురోగతిని, టెక్నాలజీని మనం గమనించవచ్చు. ఆనాడు వారు దేశ ప్రధానిగా ఉన్నప్పుడు దేశ స్వాతంత్రంలో గాంధీ, నెహ్రూ చేసినటువంటి కృషి, వారు తీసుకొచ్చిన సంస్కరణలను ముందుకు కొనసాగిస్తూ దేశ పురోగతికి ఎనలేని సేవలు చేసిన రాజీవ్ గాంధీని మరోసారి స్మరించుకుంటూ ఘన నివాళులు అర్పిస్తున్నాం. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ chairman Mallu Narasimha Reddy, market yard chairperson Bekkari Anitha, Siraj Khadri, Chandrakumar Goud, Sanjeev Mudiraj, Fayaz, Aveez, Azmat, మాజీ కౌన్సిలర్ చిన్న మునీర్, జాజిమొగ్గ నరసింహులు, మోతీలాల్ ప్రశాంత్, తిరుమల వెంకటేష్, ఉమర్ మరియు ఇతర సీనియర్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. రాజీవ్ గాంధీ ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై కాంగ్రెస్. రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ ఆశయాలను కొనసాగిద్దాం, రాజీవ్ గాంధీ ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. రాజీవ్ గాంధీ ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
అతి పిన్న వయసులో దేశ ప్రధానిగా అయిన మా ప్రియతమ నాయకులు యావత్ ప్రపంచ శాంతి కొరకు పనిచేసి కొంతమంది దుర్మార్గుల చేతిలో బలైన దేశానికి బలిదానం ఇచ్చిన మా ప్రియతమ నాయకులు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి జయంతి జరుపుకోవడం సంతోషంగా ఉంది. నిజంగానే సమాజ మార్పు కొరకు కాంగ్రెస్ పార్టీ వేసిన పునాదులను గట్టి చేసి ఈ సమాజం మారాలి, సమాజంలో రుగ్మతలు తొలగిపోవాలి, రోటీ కపడా మకాన్ ఒక ఒక పక్కన ఉంటే దానికి తోడు optical fibre, education policy, scientific revolution, SAARC సమావేశాలు, పంతొమ్మిది ఏండ్లకే పద్దెనిమిది ఏండ్లకే ఓటు హక్కు, రాజకీయాలు యువ యువతుల ఆవశ్యకత గుర్తించి ఇవి విప్లవాత్మక మార్పులు తెచ్చిన మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారు. రాజీవ్ గాంధీ గారు కాంగ్రెస్ ఆశయ సాధన కొరకు, కాంగ్రెస్ సిద్ధాంతాలకు ఆశయాలకు లోబడి భారతదేశ ప్రధానిగా పనిచేసినప్పుడు ఈ భారతదేశము ఏ ఆశయాలతో సిద్ధాంతాలతో స్వాతంత్రం తీసుకొచ్చినామో ఆ పెద్దల ఆశయాల సిద్ధాంతాలు పూర్తి చేసినకి పూర్తిగా పనిచేసిన నాయకుడిగా మాకు గుర్తింపు ఉంది. నిజంగానే ఈరోజు భారతదేశము ఈ స్థాయిలో ఉందంటే, ఈ స్థాయిలో ఎదిగిందంటే, ప్రపంచంతో పోటీ పడుతుందంటే, ప్రపంచంలో అగ్రగామి దేశంగా నిలిచిందంటే దానికి ప్రధాన కారకుడు ఆ రోజు చేసిన పునాదులు జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, పివి నరసింహరావు, మన్మోహన్ పివి నరసింహరావు తర్వాత రాజీవ్ గాంధీ అని చెప్ప తప్పదు. మిత్రులారా, నేను ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ కర్తగా కార్యకర్తగా విజ్ఞప్తి చేస్తున్నా. ఏ ఏ సిద్ధాంతాలతో ఏ ఆశయాలతో ఈ దేశ భారతదేశ సమాజం మార్పు కొరకు పనిచేసిండ్రో ఈరోజు ఆవశ్యకత ఎక్కువైంది. ఈరోజు పాలిస్తున్న భారతీయ జనతా పార్టీ ఈరోజు దేశాన్ని మనుషులను విభజించి, ప్రాంతాలను విభజించి, రెచ్చగొట్టి కేవలం అధికారమే దాహంగా పనిచేస్తున్న ఈ రాజకీయ వ్యవస్థను మనం రూపుమాపాల్సిన రూపుమాపాల్సిన అవసరం ఉంది. కొత్తగా ఈరోజు వాళ్ళు గెలవడానికి ప్రజాస్వామ్యాన్ని కూని చేసి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి చివరకు ప్రధానమంత్రి, హోమ్ మినిస్టరు వాళ్ళ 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 నాయకత్వం ఓటర్ లిస్టును కూడా మార్చి ఓటర్ ఓటు చోరీ చేసి ఈరోజు వాళ్ళు కేవలం అధికారం కొరకు పనిచేస్తుండ్రు. ఈరోజు సమయం అసమైంది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ముఖ్యులు, యువకులు అందరూ కూడా ఏకం ఏకత చేద్దాం. ఈరోజు మనము శాంతి కాముకుడైన రాజీవ్ గాంధీ ఆశ సాధన కొరకు మనం ఈరోజు ప్రతిజ్ఞ తీసుకొని ముందుకెళ్దామని తెలుసుకుంటాం.